Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈమేంటి వస్తూనే నవ్వుతుంది అనుకుంటున్నారా? అవునండి, మరి మనం మనసారా నవ్వుకునే విషయం ఒకటి మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే చెప్తున్నంతసేపు నాకు నవ్వాగదు ఆ విషయం చెప్తుంటే. ఎందుకు ఈ విషయం ఏంటంటారా, నాకు ఐదుగురు మేనత్తలండి. నా మా నాన్నగారికి ఐదుగురు తోబుట్టువులు, మేనత్తలు నాకు ఐదుగురు. అందులో పెద్ద ఆమె ఒక ఆమె, ఆమె భర్త మా మావయ్య గారు. ఆమె భర్త కొంచెం ఏంటంటే ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ. ఎలాంటి మెంటాలిటీ అంటే, కొన్ని కొన్ని సినిమాల్లో ఇలాంటి క్యారెక్టర్లు ఉంటాయండి. ఎలాంటి క్యారెక్టర్లు అంటే కూర్చుని కబుర్లు చెప్పి కాలక్షేపం చేస్తూ డాబులు దర్పం చూపించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి క్యారెక్టర్ అన్నమాట ఆయనది. సరే, విషయం ఏంటంటే కష్టపడేవాడు కాదు, పాపం అర్భకంగా ఉండేవాడు. నేను ఎవరో ఒక సినిమా యాక్టర్తో ఆయన్ని పోల్చి మీకు చూపించవచ్చు. అయితే ఆయన అర్భకంగా ఉండేవాడు, పొడవుగా ఉండేవాడు, ఆరోగ్యం పాపం మంచిగా ఉండేది కాదు. కానీ మంచి ఆయన ఏం కష్టపడేవాడు కాదు. అప్పుడు పొలం పనులు వ్యవసాయాలే కదా, అప్పుడు పొలం పనులు వ్యవసాయాలే కదా, పెద్దగా ఏం చేసేవాడు కాదు. ఎంతసేపు ఇంటి దగ్గరుండి చుట్టూ నలుగురు జనాలు పోగేసుకుని కబుర్లు చెప్పమంటే చెప్తూ ఉండేవాడు అనమాట. సరే, చెప్పాను కదా డాబులు దర్పాలు ఎక్కువని. ఇంతకీ చెప్పాను కదా డాబులు దర్పాలు ఎక్కువని. ఇంతకీ అతను చేసే డాబు దర్పాలు ఎలా ఉండేవంటే, ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఆయన కష్టపడేవాడు కాదు. మా పెద్దత్తయ్య ఏదో ఒక బిజినెస్ చేసి, ఆవిడ చిన్న చిన్న బిజినెస్లు చేసేది. అప్పటి కాలంలో ఆవిడ గడిచిపోయేది అలాగా, ఎందుకంటే ఇల్లు అవి అన్నీ సొంతంగానే ఉండేవి కాబట్టి ఏవో చిన్న చిన్న బిజినెస్లు చేసి ఆయన మా అత్తయ్యే పోషించేదనమాట. సరే, ఇంతకీ ఈ డాబులు దర్పాలు ఎలా ఉండేవంటే, ఆయన డబ్బుల విషయానికి వస్తే అప్పుడప్పుడు సినిమాలు చూస్తూ ఉంటే అనిపిస్తుందండి, మన జనాల్లోంచే పబ్లిక్లోంచే ఇలాంటి జనాల్ని వెతుక్కుని ఈ సినిమా వాళ్ళు క్యారెక్టర్లు సృష్టిస్తారు అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆయన ఎలా మాట్లాడేవాడంటే, ఏదైనా డబ్బులంటే మరి పూర్వం రోజుల్లో డబ్బులు కొంచెం తక్కువగానే ఉండేవి కదా. అయితే డబ్బుల విషయానికి వచ్చేసరికి ఆయన ఏమనేవాడు తెలుసా, దాందే ఉంది, కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అనేవాడు. చీటికి మాటికి కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి. చాలామంది ఆయనకి నిక్నేమ్ కూడా పెట్టేశారు, కుక్కను కొడితే కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి, కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి ఏంటంటే ఒక ఫన్నీ ఫన్నీగా ఉండేదన్నమాట. అక్కడ ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉండేదంటే, ఆ పరిసరాలు అతను ఉన్న చోట పరిసరాలు ఎలా ఉండేవంటే చాలా ఫన్నీగా ఉండేవి.
అయితే అందరూ ఆయన మీద జోకులు వేసుకుని నవ్వుకుంటూ ఉండేవారు. అయితే ఏం జరిగిందంటే ఒకసారి ఇలా డబ్బుల విషయానికి వస్తే దాని డబ్బులదే ఉందా, కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అనేవాడు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే ప్రతి విషయానికి నేను ముందుండి ఈ కార్యం నేను చక్కదిద్దేస్తాను అనేటట్లు ఉండేవాడు. కానీ ఏం చేసేవాడు కాదు, పాపం చేయడానికి ఒంట్లో సత్తా ఉండేది కాదు. అయితే ఇప్పుడు నవ్వుతున్నాను కానీ అప్పుడైతే చిన్నపిల్లలం, చాలా చిన్నపిల్లలం. మా మామయ్య చేసే చేష్టలు చూసి అందరూ కథలు కథలుగా చెప్పుకునేవారు. అయితే ఒకరోజు ఒక ఆమె బింది నూతిలో పడిపోయిందండి. అది చాలా పెద్ద నుయ్యి, మొత్తం మా ఊరంతటికీ పెద్ద నుయ్యి అదే. దాన్ని పెద్ద నుయ్యి పెద్ద నుయ్యి అంటారు, దాని పేరే పెద్ద నుయ్య. చాలా లోతుండేది. ఎండాకాలం నీళ్ళే దొరికేవి కాదు. అడుగునెప్పుడు అందరూ ఎక్కడో వాళ్ళు అక్కడికి నిద్రపోయిన తర్వాత మధ్యాహ్నం ఎక్కడో అడుగున చిన్న చలంలా నీళ్లు ఊరితే కొన్ని కొన్ని తోడుకుని తెచ్చుకునేవారు. అప్పుడు నీళ్ళకి అది ఇబ్బందిగా ఉండేది కదా. అయితే అంత పెద్ద నుయ్యి అనమాట, చాలా లోతు ఆ నుయ్యి, చాలా లోతు. పైగా పాకుడు కట్టేసేసి జారిపోయేది. పెద్ద గట్టు ఉండేది, ఇంత గట్టు. మీలో చాలామందికి నేను ఈ నూతి విషయం మాట్లాడుతుంటే చాలామందికి పల్లెటూళ్ళలో ఉండే నూతులు గుర్తొస్తాయి. అయితే ఇంత గట్టు, ఎత్తుగా ఇంత గట్టు ఉండేది. దానికి గట్టు ఎక్కడానికి నాలుగైదు స్టెప్స్ ఉండేవి. ఆ స్టెప్స్ నుంచి అది ఎక్కితే ఆ దాని మీద అంత ఎత్తుగా నుయ్యి ఉండేది అనమాట. నాకు ఆ నూతిలోంచి నీళ్లు తోడడం అందేది కాదు. అది నాకు ఇలా వంగుంటే ఇక్కడ వరకే వచ్చేది. ఇలా ఇలా ఏదో తిప్పలు పడి ఏదో రకంగా చేదవేసి నీళ్లు తోడేదాన్ని. అయితే ఒకసారి ఒకళ్ళది పాపం నీళ్లు నిండా పట్టేసుకుని బిందె నిండా నీళ్లు తోడుకుని కొంతమంది పెద్దవాళ్ళు ఆ బిందెని ఆ నూతి గట్టు మీద పెట్టి అప్పుడు చంకనో భుజాన్నో ఎత్తుకునేవారు అనమాట కొంతమంది. ఇలా ఎత్తుకునే క్రమంలో ఒక ఆవిడది బిందె వెళ్ళిపోయి నూతిలో పడిపోయింది. నూతిలో పడిపోయిందట. పడిపోతే మేము ఇంకా మాకు మధ్యాహ్నం మేము ఇంకా స్కూల్కి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు. సాయంత్రం ఫోర్ ఆ టైంకి ఇది జరిగి ఉండొచ్చు. మేము ఇంటికి వచ్చేసరికి మ్యాక్సిమం ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయేది, ఫోర్ థర్టీ. అయితే చెప్పాను కదా, అంటే డాబులు దర్పాలు ఎక్కువ అని. అతనికి శక్తి లేకపోయినా సరే, సారీ అండి నాకు నవ్వు ఆగదు ఈ విషయం చెప్తుంటే. అయితే ఇతను ఏం చేశాడంటే, ఈ డాబులు దర్పాలు ఎక్కువ కదా, నూతిలో దిగి బిందెని తీసేస్తాను అని చెప్పి మొత్తానికి నెమ్మదిగా తంటాలు పడి నానా కష్టాలు పడి నెమ్మదిగా మెట్లుండేవి నూతికి, ఆ మెట్లు పట్టుకుని నెమ్మదిగా దిగడం అయితే దిగిపోయాడండి అతను. దిగడం అయితే దిగిపోయాడంట. అయితే దిగడం అయితే దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత బిందె ఎక్కడుందో కనిపించట్లేదు అతనికి. పాపం అలా అనారోగ్యం వల్ల అలా అయిపోయాడు. కానీ మొదట్లో ఆయన చా మంచి బలిష్టమైన వ్యక్తే, హైట్ మాత్రం చాలా హైట్ ఉండేవాడు అనమాట. తర్వాత దానికి ఆయనకి ఏదో అనారోగ్యం చేసి అలా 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 క్షీణించిపోయాడు అతను. అందుకని చెప్పి పాపం ఎక్కువగా ఏం పని చేసేవాడు కాదు, ఇంటి దగ్గరే ఉండేవాడు. అయితే నెమ్మదిగా నా అక్కడికే అంటున్నారంట. ఆయన పేరు సాయి అన్నమాట. సాయి గారు వద్దండి వద్దండి వద్దు, దిగద్దు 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 అంటుంటే, లేదమ్మా బింది నేను తీసేస్తాను అని చెప్పేసేసి మొత్తానికి దిగిపోయాడంటండి. దిగిపోయి మెట్టు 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 పట్టుకుని మొత్తానికి దిగిపోయాడు. దిగి మా అత్తయ్యకి చేసిన ఆయన దూరపు ఆయన కాదు, మా దగ్గర బంధువే. దగ్గర బంధువు అంటే మా నాన్నమ్మ తమ్ముడు గారు అన్నమాట ఆయన. మా నాన్నమ్మ ఆమె కూతురికి చేసుకుంది తమ్ముడిని అప్పట్లో. అందుకని మాకు అందరికి కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ ఉండేదన్నమాట. నేను మాయ మాయ అంటూ తిరిగేదాన్ని, నవ్వుతూ ఆయన చుట్టూ తిరుగుతూ జోకులు వేసుకుని ఇలా నవ్వుకునేవాళ్ళం ఆయన చేసిన చేష్టలన్నీ. ఇలాంటివి ఇంకా ఎన్నో చేశాడు అతను. అయితే అందులో ఒకటి ఉదాహరణకి మీరందరూ నవ్వుకుంటారని, ఇలాంటి వ్యక్తులు ఉంటూ ఉంటారు కదా ఆ సినిమాలో, ఇలాంటి వ్యక్తులను క్రియేట్ చేసి క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు. ఇలాగే ఉంటారు, మన జనాల్లోంచి వస్తారనమాట. అయితే దిగిపోవడం దిగిపోయాడు అంటండి. దిగిపోయిన తర్వాత మెట్టు మెట్టు పట్టుకుని దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత ఇంక అందులోంచి పైకి రాలేకపోతున్నాడు అనమాట. ఎందుకే పైకి రాలేకపోతున్నాడు? పోనీ ఎవరన్నా తీస్తారు అంటే ఆడవాళ్ళే ఉన్నారు కానీ మగవాళ్ళు ఎవరూ లేరు, అందరూ పొలం పనులకి వెళ్ళిపోతారు. మా కూతుని పరిసరాల్లో మా గ్రామం. అయితే తమలపాకులు పండుతాయని చెప్పాను కదా, అందరూ వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం ఏడు, five thirty, six, six thirty ఆ టైం సిక్స్ థర్టీకి వస్తారు. ఎవ్వరు మగాళ్ళు లేరు. ఇతను చూస్తే అందులో ఉండిపోయాడు, నూతిలో ఉండిపోయాడు. ఇంకా అతనికి షివరింగ్ వచ్చేస్తుంది అన్నమాట నూతిలో, ఇంకా రాలేకపోతున్నాడు. ఏ రకంగా ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా రాలేకపోతున్నారు. ఈ ఆడాళ్ళు ఏం చేస్తారు, నూతి చుట్టూ మూగేసి ఆందోళన పడిపోతూ చూస్తున్నారు. కానీ చాలామంది నవ్వేసుకుంటున్నారు. బయటికి నవ్వితే ఏమవుతుందో ఏమనుకుంటారు, ఎందుకంటే అది కష్ట సమయం కదా, బయటికి నవ్వితే ఏమనుకుంటారో అని. సరేనండి, ఈ లోపల నేను స్కూల్ నుంచి వచ్చేసాను. మా ఇంటికి బాగా దగ్గరలో ఉండేది. సరే ఎవరూ లేరు, మామూలుగా అందరూ ఆడవాళ్ళందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా పల్లెటూరులో, అలా ఎక్కడో ఏదో ఒక ఇంటి దగ్గర చేరిపోయి ఉంటారని అనుకున్నాను నేను. ఒకళ్ళు ఒకళ్ళు కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, మీ మామయ్య నూతిలో పడిపోయాడే, నూతిలోకి దిగేశాడు, నూతిలోకి దిగేశాడే పద్మ పద్మ అంటుంటే, మా మామయ్య నూతిలో దిగాడు అంటే, అదే మీ సాయి మామయ్య గారు నూతిలో దిగిపోయారు, ఎవరిదో బింది పడిపోయిందంట తీసేద్దామని చెప్పి దిగిపోయాడంట, వద్దన్నా సరే రాలేకపోతున్నాడు, ఇప్పుడు పైకి ఎక్కలేకపోతున్నాడు అని చెప్పేసేసి, అవునా అని చెప్పి నేను కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళాను. నేను ఇంతకీ సెవెంత్ క్లాస్ చదువుతున్నాను, అంటే కొంచెం చిన్నపిల్లలం కదా, అటు ఇటు దాట్లు వేస్తాం కదా, అటు ఇటు పరుగులెట్టే వయసు కదా. అయితే ఇంకా నూతిలో అతను ఉంటే ఫ్రెండ్స్, నేను చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని ఇలాంటి సన్నివేశాలు చూస్తే నవ్వు ఆపుకోలేను, నవ్వు వచ్చేసేది అన్నమాట. నాకు చాలా ఆపుకోలేనంత నవ్వు వచ్చేసేది. నాకు అదొక కష్ట సమయం లాంటిదన్నమాట. మీరు అర్థం చేసుకోండి ఎలాంటి కష్ట సమయం అంటే, ఆ నవ్వును ఆపుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే నూతిలో అతను నించున్న సన్నివేశం ఇవన్నీ చూస్తుంటే నవ్వు నవ్వు నాకు గట్టిగా నవ్వాలంటే భయం వచ్చేసింది అక్కడికే ఒక టాకు. ఎంతైనా భర్త భర్తే కదా. మా అత్తయ్య అప్పటికే ఆదుర్దా పడిపోతుంది, కంగారు పడిపోతుంది పాపం. అందరినీ పిలిచి వాళ్ళని వీళ్ళని పిలిచి, అయితే ఎవరు వదిలేరులేండి, పల్లెటూరు కదా, అందరూ అందరికీ బంధువులే, బయట వాళ్ళు ఎవరు ఉండరు. సరే, అయితే ఏం జరిగిందంటే నాకు నవ్వు వచ్చేస్తుంది, నవ్వును అస్సలు ఆపుకోలేకపోతున్నాను, అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. గట్టిగా బయటకు వచ్చేస్తుందేమో నవ్వు, గట్టిగా బయటకు వచ్చేస్తుందేమో అని. అలాగని అక్కడ ఉండకపోతే ఇది మాయ ఏమో ఇలా నూతిలో పడిపోతే, నూతిలో ఉండిపోతే ఇది ధీమాగా ఇంటి దగ్గరకు వచ్చింది అంటారు కదా, అదొక భయం. దాని తర్వాత ఏంటంటే నవ్వితే ఇంత కష్టంలో ఉంటే నవ్విందంటారని భయం. ఇంకా నవ్వు ఆగట్లేదు నాకు, నవ్వు ఆగక ఎలాగైతే నవ్వు బయటకు వస్తుంది నాకు. నవ్వు బయటకు వచ్చేసిన తర్వాత మా అత్తయ్య అప్పుడు ఆ కాసేపు ఊరుకుంది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మామయ్య నూతిలో పడిపోతే నీకేమన్నా ఎటకారంగా ఉందా, నవ్వుతావే నువ్వు, ఏమైపోతాడో నేను మేము బెంగ పట్టుకుంటే అని చెప్పేసి మొదలుపెట్టింది. సరే, ఆ తర్వాత బిక్కమొహం వేసాను, నవ్వు వచ్చేస్తుంది, ఏం చేస్తాం. అప్పుడు రావడానికి పాపం అతను తీయడానికి ఆడవాళ్ళు నానా రకాలుగా, ఆడవాళ్ళు ఏం చేయలేరు, తాడేద్దాం అదేద్దాం అని చెప్పి ఈ లోపల హడావిడి హడావిడి పడుతుంటే ఈ లోపల కొంచెం మగాళ్ళు తొందర తొందరగా ఇంకొకళ్ళు ఆ పొలాల దగ్గరికి వెళ్ళి ఇలాగా ఇలా జరిగింది అని చెప్తే అప్పుడు గబగబా ఓ నలుగురు మగాళ్ళు మా వాళ్ళే, మా చిన్నాన్నలో వాళ్ళు గబగబా గబగబా అక్కడ ఎక్కడ పనులు అక్కడ వదిలేసేసి వచ్చేసి, వచ్చిన తర్వాత పెద్ద నిచ్చెనలు ఉంటాయండి మాకు తమలపాకులు కొయ్యడానికి చాలా పెద్ద నిచ్చెనలు ఉంటాయి అన్నమాట, పొడవుగా ఉంటాయి, దానికి రెండు స్టాండ్లా ఉంటాయి. అవి మీరు ఎప్పుడు చూసుంటారు బహుశా. ఆ నిచ్చెనలు వేసుకుని అవి స్టాండింగ్ రెండు స్టాండ్స్ కూడా ఉంటాయి, రెండు కర్రలు స్టాండ్లా ఉంటాయి, భలే ఉంటాయిలేండి. ఆ నిచ్చెనలు వేసుకుని తమలపాకులకు వస్తారనమాట. అక్కడి నుంచి అంత పెద్ద నిచ్చెనలు ఇంటి దగ్గర ఉండవు కదా, ఆ పెద్ద నిచ్చెన గబగబా అక్కడి నుంచి తెచ్చి ఆ నూతిలో అందినంత వరకు వేసి, అక్కడికి కొంతమంది మగాళ్ళు ముందు ప్రయత్నించారు, పైకి నెమ్మది నెమ్మదిగా మెట్లు పట్టుకుని నెమ్మదిగా రాసాయి రాసాయి అంటుంటే మెట్లు పట్టుకుంటుంటే పాపం ఎలా దిగిపోయాడో మరి, ఆ జారుడు మెట్ల మించే దిగాడు, కానీ ఎలా దిగిపోయాడో తెలియదు. దిగడం అయితే దిగిపోయాడు, కానీ ఎక్కేటప్పటికి నాచు జారిపోతుంది, నాచు జారిపోతుంది, పాపం మెట్టు పట్టుకుంటే జారిపోతుంది, కాలు వేస్తే కింద కింద మెట్టు జారిపోతుంది. పాపం చాలా ప్రమాదకరమైన పరిస్థితి, జారిపోతుంది. అసలు ఏంటంటే అతను బ్రతుకుతాడు అని అనుకోలేదు, హెల్త్ కూడా బాగా ప్రాబ్లము. అయితే ఆ పెద్ద పెద్ద నిచ్చెనలు వేసి ఆ నిచ్చెన కింద కంటే వేసి ఒకళ్ళు దిగి ఎక్కించి పైకి ఆ పైనుంచి మళ్ళీ తాడేసి గట్టిగా పట్టుకు గట్టిగా తాడు పట్టుకునేంత శక్తి కూడా లేదన్నమాట అతనికి. పట్టుకుంటే వణుకు, అతనికి షివరింగ్ వచ్చేస్తుంది. ఎలాగైతే మొత్తానికి పైకి తీశారండి పాపం. ఇవన్నీ ఒరుసుకుపోయి ఇవన్నీ ఇలా గీతల దెబ్బల్లాగా పాపం కొట్టేసినాయి అన్నమాట. ఇలాంటి ఈ ఈ విషయం నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటుందండి. గుర్తు వచ్చిన ప్రతిసారి నవ్వి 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 ఒక్కదాన్నే ఉంటాను. ఎవరైనా సడన్గా వచ్చి ఆ సందర్భంలో ఇప్పుడు ఒక్కొక్కసారి గుర్తుకొచ్చిందంటే ఏంటి వీడు తనలో తనే అంత గట్టిగా నవ్వేసుకుంటుంది, పిచ్చేమైనా వచ్చిందేమో అనుకుంటారు. అంత ఫన్నీ మూమెంట్ అనమాట అది. మొత్తానికి ఎలాగైతే అతను బయటికి తీశారు. పల్లెటూరు, అందులో మగాళ్ళు కొంచెం కొంచెం బలంగానే ఉండేవారు. మా వాళ్ళందరూ, మా చిన్నాన్నలు, మా బాబాయిలు, మా పెదనాన్న వీళ్ళందరూ బలంగానే ఉండేవారు. మొత్తానికి ఎలాగైతే ఆయన తీసి బయట పడేశారనమాట. పడేసిన తర్వాత కొంతమంది ఆయన తిట్టారు, నీకు ఎందుకు వచ్చిందిరా, నువ్వే అర్భకళ్ళ ఉంటావు, నీకు అవసరమా ఇది, బింది పడిపోతే పోయింది, ఎప్పుడు వస్తే వస్తుంది బింది, లేకపోతే లేదు, బిందంత అవసరమా, ఏదో మనిషి కోసం దూకేసినట్టు దూకేసావు దిగేసావు అని చెప్పి అందరూ తర్వాత ఆయన తిట్టారు కూడా. ఇలా ఉంటుందన్నమాట ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ అంటే ఎలా ఉంటాయంటే ఇక ఇలాగే ఉంటాయి. నిజంగా నవ్వి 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 ఇప్పుడు కూడా అసలు నేను మీకు నేను ఈ వీడియో చేయడానికి నవ్వుని ఎంతో కంట్రోల్ చేసుకుంటే ఈ మాత్రం నవ్వుని ఇంకా ఆపుకోలేకపోయాను అనమాట. చాలా నవ్వు కంట్రోల్ చేసుకున్నాను, ఎందుకంటే కడుపు చెక్కలయ్యేలాగా నవ్వు వచ్చేస్తుంది, మీకు అర్థమైపోతుంది కదా. ఇలాంటి వాళ్ళు ఉంటారండి. డబ్బులు ఏముందా, కుక్కలు పడితే డబ్బులు రాలితే అనేవాడు అతను. నాకు ఆ భాష బాగా కంఠస్థ పట్టేశాను. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఊరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసారనుకోండి, పద్మ గుర్తుపెట్టుకుని భలే చెప్తుంది అని అనుకుంటారు. ఇలాంటి మూమెంట్స్ ఎన్నో ఉన్నాయి, నేను మీకు ఇంకా ముందు ముందు చెప్తాను. కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. నేను ఇంతకీ ఈ విషయం ఇప్పుడు నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే, నాకు భావతరంగాలు అని ఆడియో ఛానల్ ఉంది, స్టోరీస్ చదువుతూ ఉంటాను దాంట్లో. అయితే అందులో ఒక బామ్మ కథ ఉందన్నమాట, మళ్ళీ మామూలే అని ఒక కథ చదివాను ఈ త్రీ డేస్ బ్యాక్. అందులో పాపం ఒక బామ్మ నూతిలో పడిపోతుంది. మరి ప్రమాదవశాత్తు పడిపోయిందో ఆవిడ దూకేసిందో, లాస్ట్ చివరిలో కొంచెం మనసు విరిగిపోయి దూకేసినట్టుగానే ఉంటుంది ఆ స్టోరీ నిజంగా. అప్పుడు నాకు ఇంకా ఇదే గుర్తొచ్చిందనమాట, ఇదే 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 గుర్తొచ్చేది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరి ఎన్నో కష్ట నష్టాలే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటి ఫన్నీ మూమెంట్స్ కూడా మనం షేర్ చేసుకుంటూ నవ్వుకోవాలి. భారం అయిపోయిన గుండెల్లో బాధల్ని అలా తేలిగ్గా దించేసుకోవాలన్నమాట. ఇక ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.